పరిశుద్ధ నామానికి స్తోత్రం. నాకు ఈ సమయం ఇచ్చిన షర్మిలకి, వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. వాక్యములో నుండి మనం ప్రతి వారము కీర్తనల గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయం నుండి. ఆ అధ్యాయంలో నుంచే మనం ఈరోజు ఇప్పటికి 3 వచనాలు ధ్యానం చేశాము. ఈరోజు 4వ వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. చాలు, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పాదములకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నువ్వు గొప్పవాడవు, నీ బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగిస్తావయ్యా, నీకు స్తోత్రాలు. ఈ కీర్తనల గ్రంథము 1వ అధ్యాయంలో నుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రీతిగా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు ప్రభు. మీరు మాకు నేర్పిస్తూ బోధిస్తూ ఉన్నారయ్యా, నీకు స్తోత్రాలు. నీవే మా బోధకుడవు కనుక పరిశుద్ధాత్ముడా, మీరు నాలో మాలో ఉండి మాతో మాట్లాడి ఈ రాత్రి మీ యొక్క అద్భుతమైనటువంటి సత్యాన్ని మేము నేర్చుకొని ఇక్కడ నుండి వెళ్ళటానికి సహాయము చేయమని, మా అంతరంగాలలో వాక్యాన్ని గురించిన మంట, ఆకలి, దాహము కలిగించి నీ సన్నిధిలో మేము ఎదుగుటకు సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. అలాగు ఉండక అంటే ఎలాగుండక? దుష్టులు అలాగు ఉండక, ఎలాగు ఉండక అంటే నీటి కాలువ ప్రక్కన నాటబడిన చెట్టులాగా ఉండకుండా పచ్చగా ఆకులు కలిగి తన కాలములో ఫలాలిచ్చే వారిగా ఉండకుండా ఎలా ఉంటారంట? గాలికి ఎగిరిపోయే పొట్టు వలె ఉంటారు. నేను మీకు మొదటి రోజే చెప్పాను ఏమనంటే, కీర్తనల ఈ మొదటి అధ్యాయము ఈ 6 వచనాలు కలిపితే చెట్టు పొట్టు. ఏమంట?
చెట్టు పొట్టు, చెట్టులాగా ఉంటావా పొట్టులాగా ఉంటావా మనమే తేల్చుకోవాలి. చెట్టులాగా ఉంటే మనము ఎలా ఉంటాం? ఉపయోగపడేలాగా ఉంటాం, నిలిచి ఉంటాము. చెట్టు ఎంతో ఉపయోగపడుతుంది, అంతేకాదు నిలిచి ఉంటుంది. పొట్టు ఏమవుతుంది? ఎవ్వరికీ ఉపయోగం ఉండదు. పొట్టు నిలబడుతుందా? గాలి వస్తే ఏమవుతుంది? ఎగిరిపోతుంది. అసలు అది ఎక్కడున్నదో కూడా దానికి అడ్రస్సే ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దుష్టులు ఆలోచనే మనకొద్దని, పాపుల మార్గమున మనం వెళ్ళకూడదు అని, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండకూడదు అని దేవుడు మనతో ఎందుకు మాట్లాడాడు అంటే, దుష్టులతోటి పాపులతోటి అపహాసకులతోటి ఉంటే మనకు అడ్రస్ అంటూ ఉండదు, మనకు స్థిరం అంటూ ఉండదు, మనకు ఊరు ఉండదు, పేరు ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళు ఎలా ఉంటారు అంటే గాలి చెదరగొట్టే పొట్టులాగా ఉంటారు. కాబట్టి అలాగ మనం ఉండకూడదు అని, అలాగ మనం ఉండటం మన దేవునికి ఇష్టం లేక ఈ వాక్యాన్ని మనకిచ్చి దీనిలో నుండి మనము నేర్చుకొని ఈ వాక్యాన్ని మనం అనుసరించి అలా ఊరు పేరు లేని ఈ పొట్టులాగా మనం ఉండకూడదు. చెట్టు వలె నిలిచి ఉండే వారిగా, చెట్టు వలె ఫలించే వారిగా, చెట్టు వలె ఉపయోగపడే వారిగా. చెట్టులో ఎన్ని ఉపయోగాలండి, అలా ఉపయోగపడేలాగా ఉండాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను పత్రికలో మనం చూస్తే, యోహాను పత్రిక 5వ అధ్యాయము 3-4 అధ్యాయాల్లోనే ఉంటుంది. యోహాను పత్రిక 3:8 నుండి 12 వరకు చదివితే, కొంచెం తొందరగా చదువుదాం తీసిన వాళ్ళు. పత్రిక, యోహాను పత్రిక 3వ అధ్యాయము
గాలి తనకిష్టమైన చోటును
3వ అధ్యాయము 8వ వచనము నుండి. పత్రిక
అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. దీన్ని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతి వాడును, తన సహోదరుని ప్రేమించని ప్రతి వాడును దేవుని సంబంధులు కారు. మనం ఒకరిని ప్రేమింపవలె ఉన్నది గనుక మొదటి నుండి మీరు వినిన వర్తమానమే కదా.
మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను గనుకనే కదా.
అపవాది సంబంధులు ఎవరు, దేవుని సంబంధులు ఎవరు? ఇక్కడ చాలా చక్కగా భక్తుడైన యోహాను గారు మనకు అర్థమయ్యే రీతిగా వ్రాసి పెట్టారు. అపవాది సంబంధి ఎవరు అంటే, ఈ అపవాది ఎవరు? దుష్టుడనే పేరు కలిగినోడే అపవాది. అపవాది ఎక్కడైతే ఉంటాడో అక్కడ అంతా కనబడేదంతా ఏంటంట? పాపమే. పాపం అంటే దుష్టత్వమే. మొదటి నుంచి అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. ఈ దుష్టత్వము మనిషిలోనికి గాలి చెదరగొట్టే పొట్టి వలె జీవితాలు అయిపోవటానికి గల కారణమేంటి? కయీనుని మనం ఇక్కడ చూసాం 12వ వచనంలో. కయీను దుష్టుడికి లోబడ్డాడు కాబట్టి మంచి ప్రవర్తన కలిగినటువంటి తమ్ముడిని చంపేశాడు. తమ్ముడిని చంపటానికి గల కారణం ఏంటి? తమ్ముడు చెడ్డోడా? చెడ్డోడు కాదు. మంచి వ్యక్తిని చంపటానికి ఏమాత్రము వెనకాడకుండా తన చెడుతనము కప్పుపుచ్చుకోవటానికి మంచి వ్యక్తిని చంపేసిందే దుష్టత్వం. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. 12వ వచనంలో చూస్తే మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుడు సంబంధి. ఎవరు దుష్టుడు సంబంధి? కయీను. కయీను దుష్టుడు సంబంధి కాబట్టి ఎందుకు చంపాడు తమ్ముణ్ణి అంటే తన క్రియలు చెడ్డవి. ఎవరి క్రియలు చెడ్డవి? దుష్టుడు సంబంధి అయిన కయీను క్రియలు చెడ్డవి. తన క్రియలు చెడ్డవై ఉన్నాయని తనకు తెలిసి మంచి క్రియలు చేసినటువంటి తమ్ముణ్ణి చంపేశాడు. దేవునికి స్తోత్రం. అందుకే దుష్టుడి ఆలోచన మనము తీసుకోకూడదు, అసలు వాడితో మనకు పొత్తే వద్దు, దుష్టుని ఆలోచన వద్దు, దుష్టుడి సంబంధమే వద్దు అని కీర్తనాకారుడు అంత చక్కగా మనకు వర్ణించి వివరించి వ్రాసి పెట్టడంలో గొప్ప అద్భుతమైనటువంటి గొప్ప విషయం ఏంటి అని అంటే, దుష్టుడు ఇలాగు మంచిని చెడపటానికి, దుర్మార్గతను దాచటానికి వాడు చేసే పన్నాగాలన్నీ అలాగే ఉంటాయి. 23 అధ్యాయము సామెతల గ్రంథములో దుష్టులు ఎలా ఉంటారో చాలా చక్కగా వ్రాశారు జ్ఞాని అయినటువంటి సొలొమోన్ గారు. ఒకసారి ఆ మాటలు కూడా చూద్దాం. దుష్టుడు సంబంధి అయిన వాడే మాత్రమే ఈ దుష్టత్వము చేసి గాలి చెదరగొట్టే పొట్టు వలె ఉంటాడు. ఈ రోజుకి చనిపోయాడు, కానీ హేబేలు ప్రతి ఒక్కరి నోట మంచి వ్యక్తి అని, హేబేలు రక్తము దేవునికి మొరపెట్టింది అని వ్యక్తి లేడు, కానీ ఆయన ఒలికించిన రక్తమే దేవునికి మొరపెట్టింది అని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉంది. బ్రతికి ఉన్న కయీను ఊరు పేరు లేకుండా, తన చరిత్ర లేకుండా అయిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. శాపగ్రస్తుడైపోయాడు. అపవాది సంబంధి కాబట్టి, దుష్టుడి సంబంధి కాబట్టి దుర్మార్గతను దాచిపెట్టడానికి నీతిమంతుడైనటువంటి తన తమ్ముణ్ణి చంపేశాడు. వాడు దుష్టుడు సంబంధి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధ దేవుని సన్నిధిలో మనం నేర్చుకోవలసింది ఏంటి అంటే, నా ప్రవర్తన మంచిది కాదు అని నాకు తెలిసినప్పుడు దానిని దాచిపెట్టడానికి ఏమాత్రం కూడా మనము సాహసించకూడదు. వాక్యం చెప్పేది ఏంటంటే, దుష్టత్వము నుండి మళ్ళాలి. అది దేవుడు మనకు బోధించేది. అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండొద్దు అని అంటే నువ్వు వాళ్ళలాగా అవ్వద్దు, నువ్వు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా ఉండాలి అని దేవుని కోరిక. దుష్టుల ఆలోచన నువ్వు తీసుకోవద్దు అని అంటే నీతిమంతుడుగా నువ్వు కనబడాలి అని దేవుని కోరిక. ఈ సామెతల గ్రంథంలో 23వ అధ్యాయంలో ఒకసారి చదువుదాం. ఈ మాటలన్నీ అక్కడ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. 23వ అధ్యాయము. దుష్టుడిని ఎవరన్నా ఎల్లగొడతారా? ఎల్లగొడతారా? అసలు ఎవ్వరు తరమకుండానే వాడికి వాడే పారిపోతాడు. ఎందుకు? వాడిలో ఉండేది ఎవరు? అపవాది. అపవాది వాడిని నిలకడగా ఉండనివ్వడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే అదే అధ్యాయములో కిందకి చదివితే, 28వ అధ్యాయములో కిందకి చదివితే 13వ వచనములో ఉంటది.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
కనికరము పొందని వాడు ఎవరు అంటే అపవాది సంబంధి, దుష్టుడి సంబంధి. ఎవరు? కయీను. కయీను నేను తప్పు చేశానయ్యా, లేకపోతే నా అర్పణ నీవు ఎందుకు గైకొనలేదయ్యా అని దేవుని దగ్గర ఏడ్చుంటే, దేవుని దగ్గర గోజాడుంటే, లేకపోతే దేవుని దగ్గర క్షమాపణ అడుగుంటే, నా తమ్ముడు అర్పణ అంత ఇష్టంగా తీసుకున్నావు, నేను ఎందుకయ్యా నీకు ఇష్టంగా లేను అని ఆ క్షణంలోనే ఆ సమయంలోనే దేవుని పాదాల దగ్గర వేడుకొని ఉంటే కయీను పరిస్థితి ఎలా ఉండేదో, ఎంత ఆశ్చర్యంగా మలచబడేదో, తమ్ముడి కన్నా మంచి పేరే తెచ్చుకునేవాడేమో తెలియదు. కానీ తను తన యొక్క దుర్మార్గతను దాచుకొని దేవుడు కోరుకొని ఆయన యొక్క బలిని స్వీకరించినటువంటి తమ్ముణ్ణి లేకుండా చేశాడు. చూసారా? అది ఏమాత్రము కూడా దేవుడు సహించలేనిది. అది దుష్టుని నుంచి వచ్చింది, అది అపవాది నుంచి వచ్చింది. ఆ దుష్టత్వములో నుండి ఈ అపవాది సంబంధులుగా ఉన్న వాళ్ళెవ్వరికి కూడా ఊరు పేరు చరిత్ర అనేది ఉండనే ఉండదు. అలా మనం ఉండకూడదు. గాలి చెదరగొట్టే పొట్టు వలె మనము ఉండకూడదు. మన అతిక్రమములను మనం ఒప్పుకోవాలి, వాటిని మనము విడిచిపెట్టాలి. ఈ భూమి మీద నీతిమంతులు అనేవారు ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక లోపము ఉంటూనే ఉంది. నీతిమంతులు ఒక్కడూ లేడు అని రోమాపత్రికలో పౌలు గారు చెప్పారు. కానీ నీతిమంతులుగా మనం మారాలి అంటే నీతిమంతుడైన ఆ యేసయ్య నీడకు రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనే నీతిమంతుడు. ఆ నీతిమంతుడి దగ్గరికి వచ్చి ఏది నీకు పాపం అనిపిస్తుందో, ఏది నీకు అపవిత్రత అనిపిస్తుందో, నువ్వు చేసిన క్రియలలో ఏది చెడ్డది అనిపిస్తుందో, ఏది దేవునికి ఇష్టం లేదు అని నీకు అర్థమవుతూ ఉందో, దానిని యేసయ్య పాదాల దగ్గరికి తీసుకొచ్చి నన్ను క్షమించండి అయ్యా. ఈ 13వ వచనంలో అతిక్రమములు దాచిపెడితే మనం ఏమాత్రము కూడా వర్ధిల్లము. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడేమవుతాడంట? కనికరించబడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. 37వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథము చదవద్దు. దుష్టుడు దుర్మార్గుడు తన దుర్మార్గతలో మరణించటం నాకు ఇష్టం లేదు అంటాడు యేసయ్య. యేసయ్య మనసు మనము పాపములోను శాపములోను ఏమాత్రము నశించిపోకూడదు. అది నా దేవుని మనసు. ఆయన మన నుండి ఆశించేదేంటో తెలుసా? నువ్వెక్కడ పడిపోయావో రా, నా కౌగిలిలోకి, నా ఒడిలోనికి రా, నేను నీకు ఏ దుమ్మంటుకుందో తుడిచివేయగలిగిన సమర్థుడను. నువ్వెక్కడ పడిపోయి ఏ మురికిలో, ఏ చీకటిలో, ఏ జిగటగలిగిన దొంగ ఊబిలో ఉన్నావో, ఏ వ్యసనాల బానిసలో ఉన్నావో, నా ప్రభు దగ్గరికి వస్తే ఒప్పుకొని విడిచిపెట్టాలి అని వాక్యం సెలవిస్తుంది. ఆయన నిన్ను ఎలాంటి స్థితిలో నుంచైనా నిన్ను విడిపించి ఆయన ఎత్తుకొని ముద్దాడే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక బహిరంగ మీటింగ్ జరుగుతుంది చాలా రోజుల క్రితం. బాగా ఉజ్జీవంగా ఆ మీటింగ్ జరుగుతుంటే కారేసుకుని ఒక ఆయన రోడ్డు వెళ్తా ఉన్నాడు. ఆ దైవజనుడు స్టేజ్ మీద నుంచి చెప్తూ ఉన్నాడు, నువ్వెంత ఘోర పాపివైనా సరే నా ప్రభు నిన్ను క్షమిస్తాడు. నువ్వెంత ఘోరమైన భయంకరమైన జీవితంలో ఉన్నా సరే నా ప్రభు నిన్ను క్షమిస్తాడు, నా ప్రభు నిన్ను క్షమిస్తాడు అని గట్టిగా చెప్తుంటే కారులో వెళుతున్నటువంటి ఆయనకి ఆ స్వరము చెవులలో గింగురం అనిపించి కారు ఆపి, ఎంత ఘోర పాపనైనా క్షమిస్తాడా? ఎంత భయంకరమైన పాపం చేసినా క్షమిస్తాడా? ఎవరైనా అసలు నేను చేసిన ఈ యొక్క భయంకరమైన ఈ ఈ ఈ నరహంతకుడనైన నన్ను, ఇంతమందిని చంపిన నన్ను క్షమాపణ ఉంటుందా అని తాను ఆలోచన చేసుకుంటూ ఆ మాటలు వింటూ, నువ్వెంత ఘోర పాపివైనా, నువ్వెంత చీకటిలో ఉన్నా అని రెట్టించి రెట్టించి చెప్తా ఉంటే ఆయన ఆగిపోయి వింటున్నాడంట. ఆగిపోయి వింటుంటే ఆయన గట్టిగా చెప్తూ చెప్తూ ఈ కారులో నుంచి దిగి పరిగెత్తుకుని వెళ్ళాడంట.
వాక్యం చెప్తున్న దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి ఆయన చేయబట్టుకొని నువ్వు నాతో రా అని లాక్కొచ్చాడంట. లాక్కొచ్చి ఆ కారులో కూర్చోబెట్టుకుని ఆయన ఉండే స్థావరానికి తీసుకెళ్ళాడంట. గుహ ఉంది, ఆ గుహలోకి తీసుకెళ్ళాడు. ఆయనని ఎంతమందిని చంపాడు ఆయన, అంతమంది తలలు వేలాడుతూ ఉన్నాయంట, ఈ పక్కన ఈ పక్కన. చాలా భయంకరంగా ఉందంట ఆ వాతావరణం అంతా. ఇదిగో నువ్వు క్షమిస్తాడు అని చెప్తున్నావు కదా, ఎంతమందిని చంపాను నేను, నాకెవ్వరు అడ్డు రాలేదు, అడ్డొచ్చిన వాళ్ళని కూడా చంపాను, ఎవరు నా గురించి సాక్ష్యం చెప్పారో వాళ్ళని కూడా చంపాను, ఎవరు నా మీద కేసు పెట్టారో వాళ్ళని కూడా చంపాను. ఇదిగో ఈ వ్యక్తి కోసం ఇంతమందిని చంపాను, ఈ వ్యక్తి కోసం ఎంతమందిని చంపాను, వీళ్ళందరూ నేను చంపినోళ్లే. వింటా ఉంటే ఆయన హృదయం పగిలిపోతుందంట. ఆ దైవజనుని హృదయం పగిలిపోతుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పిన వాక్యం నిజమేనా అని అడిగాడంట. నేను బోధించిన దేవుడు సత్యము, ఇప్పుడు నువ్వు ఒప్పుకో, వీళ్ళందరినీ నేను చంపిన నేరస్తుండయ్యా, ఇంత ఘోర పాపినయ్యా, నన్ను నువ్వు క్షమించయ్యా అని ఆయన రక్తం కిందకి రా, ఇప్పుడు ఒప్పుకో, ఒప్పుకో. ఇంకొక వ్యక్తిని చంపకుండా ఆ యొక్క భయంకరమైనటువంటి ఆ నరహత్య క్రియ వదిలేయి, అపవిత్రంతా వదిలేయి, ఇప్పుడు రా ఒప్పుకో అని చెప్పారంట. ఆయన క్షమిస్తాడా? ఒక్కళ్ళని చంపితేనే క్షమించడు అంటారు కదా, ఎంతమందిని చంపితే క్షమిస్తాడా? నాకు అసలు క్షమాపణ ఉందా? నా ప్రభు నిన్ను క్షమిస్తాడు, నా ప్రభు రక్తము నిన్ను శుద్ధి చేస్తుంది, నువ్వు రా, నువ్వు ఒప్పుకో. ఆయన ఎంత కఠినంగా చెప్తున్నా సరే ఈయన అంత జాలితో, అంతే గట్టిగా, అంతే ధైర్యంగా, నా ప్రభు నిన్ను క్షమిస్తాడు, నా ప్రభు నిన్ను క్షమిస్తాడు. గొళ్ళు నేడుస్తున్నాడంట. ఆ స్వరంగం బయటకు వచ్చాడంట. ఎంతమందిని చంపిన నన్ను క్షమించే మనిషే ఉన్నాడు అసలు? ఆయన మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రాణం నీ కోసం పెట్టేశాడు కాబట్టి నీ కోసం ఆయన ఏదైనా చేస్తాడు, నిన్ను క్షమిస్తాడు. గొళ్ళు నేడుస్తున్నాడు, దొర్లు దొర్లు ఏడుస్తున్నాడంట. ఏడ్చి ఏడ్చి ఆ కారులో ఆయనను తీసుకుని మీటింగ్ దగ్గరికి వచ్చి చాలా గట్టిగా ఏడుస్తూ, అయ్యలారా, ఇప్పటి వరకు మీకు అందరికీ దాక్కుని బ్రతికాను, ఇప్పటి వరకు మీకు ఎవరికి కనపడకుండా బ్రతికాను, చట్టానికి దూరంగా ఉన్నాను, ఇక్కడున్న ఈ పోలీసు వాళ్ళందరికీ నేను ఎవరిని అని అంటే నేను భయంకరమైన రౌడీ షీటర్ని, నా బ్రతుకిది అని ఒప్పుకొని ఆ స్టేజ్ మీద ఏడ్చి ఏడ్చి దొర్లి దొర్లి ఏడుస్తున్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దైవజనుడు ఆ యొక్క వ్యక్తి కోసం ప్రార్థన చేసినప్పుడు ఆయన గొప్ప సేవకుడయ్యాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందిని ఎంత ఘోరంగా బాధ పెట్టిన వ్యక్తిని నన్ను క్షమించాడు కదా, నిన్ను క్షమిస్తాడు అని ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన సాక్ష్యం చెప్తూనే ఉన్నాడంటే దేవుని బిడ్డలారా, ఎంతమందిని చంపాడో అన్ని వేల మందికి ఆయన బాప్తిసం ఇచ్చాడంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రభు నీ దుర్మార్గతలు, నీ అపవిత్రతలు నిన్ను పడవేసేవాడు కాదు. నువ్వు గాలికి ఎగిరిపోవటం ఆయన చిత్తం కాదు. నిన్ను గాలికి ఎగరగొట్టడం అపవాది యొక్క ఉద్దేశం. అది నా ప్రభు నీ జీవితంలో జరగకూడదు అని ఆ సిలువను నా యేసయ్య మోసాడు. దేవునికి మహిమ కలుగును గాక. అపవాది సంబంధులుగా మనం ఉండకూడదు అని, కయీను వలె అపవాది చేతుల్లో మోసపోకూడదని, దుర్మార్గతను దాచిపెట్టడానికి నీతిమంతుడి యొక్క రక్తాన్ని ఒలికించిన ఆ విధేయత మనలో ఉండకూడదు అని, అది తనలో ఎవరు చేయించారంటే అపవాది అని స్పష్టంగా వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజు చాలా మందిని అడిగితే నాకు తెలియకుండానే చేశానంటారు, అది ఎలా జరిగిపోయిందో నాకు తెలియదు అంటారు. దేవుని బిడ్డలారా, ఆ అపవాది మోసగాడు, ఆ అపవాది అబద్ధికుడు, ఆ అపవాది దొంగవలే వచ్చి నీ యొక్క విశ్వాసాన్ని దోచుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి అపవాది సంబంధులు కాకుండా దేవుని బిడ్డలుగా ఆయన క్షమించే దేవుడు, ఆయన నిన్ను ఎత్తుకునే దేవుడు, ఆయన నీకు ఒక ఉన్నతమైన స్థానం ఇచ్చే దేవుడు, ఆయన నిన్ను ఊరు పేరు లేని దానిగా చేయటానికి నీ కోసం ఆయన రక్తం చిందించలేదు. ఆయన విలువైన రక్తము చిందించింది, ఆయన అమూల్యమైన రక్తాన్ని నీ కొరకు దారపోసింది, నిన్ను ఈ భూమి మీద స్థిరపరిచి ఒక ఉన్నతమైన స్థానములో నిన్ను ఉంచటానికి. దేవుడు.